హాయ్ హలో అండి, గ్రేవీ చికెన్ కర్రీ నా స్టైల్లో చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఈ మసాలా వేస్తాను, అన్నిట్లో వేయను, కొన్నిట్లోనే వేస్తాను, చాలా చాలా బాగుంటుంది. ఎలా అంటే ముందు వన్ కేజీ చికెన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి మసాలా దినుసులు వేసాను. మసాలా దినుసు పౌడర్ వేరండి, దినుసులు వేసేటప్పుడు మనం ఆయిల్లో జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే అవి పగు పగులుతున్నాయి. లవంగాలు కానీ ఎలాచి మొగ్గ ఇవి జాగ్రత్తగా వేయాలండి. అవి వేసిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసాను. వేసిన తర్వాత కొంచెం ఫ్రై ఆన్ ఇచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి చికెన్ కూడా వేసేసాను. ఆ తర్వాత చక్కగా కలిపేసుకొని పసుపు వేసేసి కలుపుకొని కొంచెం బాగా కలిపేయండి. ఇంతకీ మీరేం చేస్తారు? మీరందరూ జాబ్స్ చేస్తారా, ఇంట్లోనే ఉంటారా? నేనైతే ఇంట్లోనే ఉంటాను. సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. ఆ తర్వాత సీక్రెట్ మసాలా అన్నాను కదా, ఆ మసాలా ఏంటంటే ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, గసగసాలు, ఇంకా జీడిపప్పు వేసి చక్కగా కొంచెం వేగనివ్వండి. వేగనిచ్చేసి మస్ జార్లో వేసి కొంచెం పేస్ట్లా చేసుకోండి. ఈ కర్రీ కొంచెం ఉడికింది అనుకున్నప్పుడు కొంచెం పెరుగు వేద్దాం. పెరుగు ఎంతో వేయొద్దండి, రెండు మూడు స్పూన్లు. వన్ టమాటా కోసి వేసాను. అసలు పెరుగు ఎక్కువ వేయొద్దు ఒకటిను, ఏ మాత్రం పులుపు వచ్చిన పెరుగు వేసినా కర్రీ టేస్ట్ పోతుంది. వన్ టమాటా చాలండి, మళ్ళీ లేకపోతే పుల్లగా అయిపోతుంది. అందుకని కలుపుకుంటూ మూత పెట్టేయాలి. అమ్మో ఏం పనులండి బాబోయ్, జాబ్ చేసే వాళ్ళే హాయిగా ఉండరు, మన ఇంట్లో ఉండేవాళ్ళం పనే సరిపోతుంది. మన పని అవ్వదు సరిగా, ఇంకా పిల్లలు వచ్చేస్తారు. ఇందాక మనం మసాలా వేయించుకున్నాం కదా, అది మిక్సీ చేసుకున్నది దీనిలో వేసేసి కొంచెం కలిపేద్దాము. చూడండి, అసలు ఈ మసాలా వల్ల చాలా టేస్ట్ వస్తుందండి నిజంగా. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆ జార్లో మనం ఆ పేస్ట్ చేసిన జారు ఉంది కదా, దానిలో కొంచెం వాటర్ వేసి కలిపేసి దీనిలో వేసేయండి. ఇప్పుడు చికెన్ మసాలా, గరం మసాలా, మన దగ్గర ఎన్ని మసాలాలు ఉంటే అవి, కారం, ఉప్పు అన్నీ చూసుకొని చక్కగా కలిపేసుకుని బాగా కలపండి. ఉప్పు కూడా అన్నీ చూసేసుకోండి. బాగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టండి. కానీ ఇలా చేయండి ఒక్కసారి, చాలా చాలా బాగుంటుందండి. చూసారా, కారం వేసేసరికి కలరే మారిపోతుంది కదా. అసలు ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు కొత్తిమీర వేసేయండి. ఇంకా నేనైతే ఎక్కువగా పచ్చిమిర్చి వేస్తా వేస్తాను లాస్ట్లో. పచ్చిమిర్చి వేస్తే భలే ఉంటుందండి, చాలా టేస్ట్ వస్తుంది తెలుసా. అది సంగతి. హోటల్ స్టైల్ మిర్చి, హోటల్ వాళ్ళు ఖచ్చితంగా మిర్చి వేస్తారు లాస్ట్లో. చాలా బాగుంది కదా. చాలా ఈజీ అండి కూర, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది తెలుసా. అది సంగతి. ఓకే, నచ్చిందా? నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకో.